షరియత్లో ఉపాధి గురించి ఏ విధంగా చెప్పబడింది? ఉపాధి విషయంలో షరియత్ స్పష్టమైన ఆదేశాలను జారీ చేస్తుంది. మనము సంపాదించేటటువంటి ఉపాధి హలాల్ అయి ఉండాలి, ధర్మసమ్మతమై ఉండాలి, న్యాయమై ఉండాలి, ఎవరిని మోసపూరితంగా సంపాదించింది అయి ఉండకూడదు, ఒకరి మీద దౌర్జన్యం చేసి సంపాదించింది అసలు అయి ఉండకూడదు. ఒక చిన్న ఉదాహరణ చూడండి. అడవిలో ఉన్నటువంటి పులులు లేకపోతే క్రూర మృగాలు ఏవైతే ఉన్నాయో అవి వాటి బలాన్ని ఉపయోగించి వేరే బలహీన జంతువుల మీద తమ యొక్క దౌర్జన్యంతో తమ ఉపాధిని తీసుకుంటూ ఉంటాయి. అవునా కదా? తమ యొక్క బలాన్ని ఉపయోగించి తమ యొక్క ఉపాధిని తీసేసుకుంటూ ఉంటాయి. అది వాటికి Allah నిర్ణయించినటువంటి నియమం, అది వారికి హలాల్. కానీ మనుషులం ఎవరైతే మనం ఉన్నామో మనము మన యొక్క బలాన్ని ఉపయోగించి వేరే వారి మీద దౌర్జన్యం చేసినా లేకపోతే అన్యాయంగా వేరే వారి దగ్గర నుంచి ఉపాధి తీసుకున్నా అది పూర్తిగా అధర్మం అయిపోతుంది. సృష్టికర్త అయిన Allah మన దగ్గరకు దైవ ప్రవక్తల్ని పంపించాడు, దైవ గ్రంథాలను పంపించాడు, మంచి చెడు మార్గాలను చూపించాడు. ఏది ధర్మమైనది ఏది అధర్మమైనది అని స్పష్టంగా మనకు అన్ని విషయాలు తెలియజేశాడు. మరీ ముఖ్యంగా బుద్ధి వివేకాలను కూడా ప్రసాదించాడు. అలాంటప్పుడు మనము కూడా దౌర్జన్యంగా వేరే వారి దగ్గర నుంచి ఉపాధి తీసేసుకుంటే మనకు ఆ జంతువులకు ఏమైనా తేడా ఉంటుందా అంటే ఎలాంటి తేడా ఉండదు సోదరులారా. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. సమాజంలో మనం చూస్తూ ఉన్నాము, ఉపాధి విషయంలో వేరే వారి దగ్గర నుంచి దౌర్జన్యంగా సంపాదిస్తూ ఉంటారు. కొంతమంది హరాం పద్ధతిలో వడ్డీ వ్యాపారాలు చేసి సంపాదించేవారు ఉన్నారు. లేకపోతే అధర్మంగా కొంతమంది తమ యొక్క పిల్లలని అనవసరమైనటువంటి హరాం పద్ధతుల ద్వారా సంపాదించి తీసుకురమ్మని చెప్పేవారు లేకపోలేదు సమాజంలో, కేవలము ఉపాధి కోసం. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మరి ఆ తర్వాత ఈ ఉపాధి విషయంలో ముఖ్యమైనటువంటి మొట్టమొదటి విషయం ఏమిటి అంటే మనమందరం గుర్తుపెట్టుకోవాలి, ఉపాధి అనేది సృష్టికర్త అయిన Allah చేతుల్లో ఉంటుంది. మనము కష్టపడ్డాము కదా, మనము ప్రయత్నం చేస్తున్నాము కదా, మనకు కావాల్సినంత మనము తోచినంత ఉపాధిని మనము సంపాదించుకోలేము. Allah తాను ఎంతైతే ఇవ్వాలనుకుంటాడో అంత ఇస్తాడు. అది మన అవసరానికి తక్కువ కావచ్చు, మనం ఊహించిన దానికంటే ఎక్కువ కావచ్చు. కాబట్టి మనం ఏం గుర్తుపెట్టుకోవాలి, ఈ పూర్తి సృష్టిలో ప్రాణమున్న ప్రతి జీవికి ఉపాధిని ప్రసాదించేవాడు సృష్టికర్త అయిన Allah అర్ రజ్జాఖ్ అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సృష్టికర్త అయిన Allah అదే తెలియజేస్తున్నాడు, వమా మిన్ దాబ్బతిన్ ఫిల్ అర్ది ఇల్లా అలల్లాహి రిజ్ఖుహా.
భూమిపై ఉన్నటువంటి ప్రాణం ఉన్నటువంటి ప్రతి ప్రాణికి ఉపాధిని ప్రసాదించేవాడు Allah. Allah అక్బర్. మనం సమాజంలో చూస్తున్నట్లు మన యొక్క ప్రభుత్వాలు కానీ, మల్టీనేషనల్ కంపెనీలు కానీ, లేకపోతే మనం ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నామో ఆ సంస్థలు కానీ ఏవి కూడా ఉపాధిని ప్రసాదించలేవు. ఉపాధిని ప్రసాదించేవాడు ఎవడు? సృష్టికర్త అయిన Allah. Allah అందరికీ ఉపాధిని ప్రసాదిస్తాడు. మనుషులకి, పశువులకి, మృగాలకి, చిన్న చిన్న కీటకాలకి. Allah అక్బర్. Allah ఎలా ఉపాధిని ప్రసాదిస్తాడు? ఒక చిన్న ఉదాహరణ సోదరులారా, మనము చూస్తుంటాము కొండలు పగలగొడుతూ ఉంటారు. అప్పుడప్పుడు పగలగొడుతున్నట్టు కొండల్లో నుంచి ఒక చిన్న కీటకాలు లేకపోతే కప్పలు బయటపడుతూ ఉంటాయి. ఒక్కసారి ఊహించండి సోదరులారా, ఆ కొండలు ఎన్ని సంవత్సరాల నుంచి అలా ఉన్నాయి? ఆ కొండ లోపల ఆ కప్పని సజీవంగా ఉంచింది ఎవరు? దానికి తినడానికి ఆహారాన్ని, త్రాగడానికి నీటిని ప్రసాదించింది ఎవరు? Allah అక్బర్. ఇలా అనేక రకాల ఉదాహరణలు. Allah అందరికీ కూడా ఉపాధిని ప్రసాదిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మన యొక్క ఉపాధి ప్రదాత సృష్టికర్త అయిన Allah.